హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Shweta. Welcome back to Swetha Vlogs YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే సింపుల్ మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు రెస్టారెంట్ స్టైల్లో అండ్ ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ బటర్ వేసుకోవాలండి. తర్వాత గరం మసాలా, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకొని వేయాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత సన్నగా ఫైన్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో జీడిపప్పు, కొబ్బరి, టమాటో, 2 స్పూన్స్ పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఫైన్ మసాలా పేస్ట్ని ఆనియన్స్లోకి వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇదంతా జరగాలండి. 1 స్పూన్ కారం, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకొని బాగా వేయించాలి. మసాలా మొత్తం పచ్చిది కాబట్టి 2-3 సార్లు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకొని ఆ మసాలాకి మష్రూమ్స్ బాగా పట్టాలండి. వీడియో క్లిప్లో చూపించినట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి ఒక 5 to 10 minutes. తర్వాత tea glass, 1 glass of water వేసుకోవాలండి. వేసుకొని కర్రీ అంతా మిక్స్ చేసుకొని సిమ్లోనే 5-10 మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మగ్గనివ్వాలండి. ఇలా ఒక 2-3 టైమ్స్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కస్తూరి మేతి వేసుకున్నా అండి. వీడియోలో చూపించిన విధంగా తయారు చేయండి. మీకు ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అవుతుందండి. ఈ కర్రీ చాలా హెల్దీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కింద నా కామెంట్స్లో చెప్పండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మష్రూమ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మష్రూమ్లో వాటర్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటుందండి. ఇలా 2-3 టైమ్స్ ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కర్రీని బాగా మగ్గనివ్వాలండి. అలా 2-3 టైమ్స్ సపరేట్ అయితేనే అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి కర్రీ ఏ కర్రీ అయినా టేస్ట్గా బాగుంటుందండి. ఆయిల్ అలా తేలాలండి పైకి, వీడియోలో చూపించినట్టు. Thanks for watching Swetha Vlogs. నా వీడియోస్ కనుక మీకు like, share and subscribe to my channel.